కానీ ఒక్కళ్ళు కూడా మేము ఆన్ చేయాలి, మాకెందుకు ఇట్లా ఆన్ చేస్తారు మీరు? అది తెలిసిన రోజు మాత్రం బిడ్డ నేను చింపుతా చింపుతా, నేను నిజంగా చెప్తున్నా. కానీ సరిగ్గా తిను సరిగ్గా తిను అంటే ఎంత తిన్నా ఏం లాభం, ఉన్నది ఇది భయం కూడా ఉన్నది, ఇంకెట్లయితే మేం కథ అని చెప్పి.
అంటే మమ్మల్ని చంపుకునే రెడీ అవుతావా?
అంటే ఈ మధ్య చాలా అంటే ఏమైనా బెడ్కి అలవాటు పడుతున్నా నేను. మళ్ళీ పడుకొని లేచినప్పుడల్లా ఫుల్ ఎర్ర ఓడు కళ్ళు మొత్తం,
ఇల్లులు ఏవి లేకపోయినా కూడా మనుషులు బతుకుంటే తర్వాత మనం సంపాదించుకోవచ్చు.
కాళ్ళు చేతులు ఎట్నే మంచంకి ఎవరో ఒత్తినట్టు లాగుడు, ఎవరో పట్టి ఇగ్గుతారు చూసిర్రా, అట్లా ఒకటే విధంగా లాగుడు.
అడిగి పోయి అడుక్క తినన్నా బతుకుదాం.
నడుపోదాం ఏంది నువ్వు నడుపుపోదాం, నేను చేస్తున్నా కదా ఏదో ఒకటి.
మరి పాపకి రేపటి టైంలో పాపకి ఏమైనా అయితే?
హాయ్ అందరికీ, మీకు ఇన్ని రోజులు ఒకటి చెప్పకుండా దాచినాం, మాకెవరో చేతబడి చేశారు. మేము అలా అవడానికి కూడా, ఇలా అవ్వడానికి కూడా కారణం అదే, ఇంత బక్క అవ్వడానికి కారణం. ఇన్ని రోజులు మీకు చెప్పలే ఈ ముచ్చట, చెప్పబుద్ధి కాలేదు. కానీ మీరు ఏదో ఒక సొల్యూషన్ చెప్తారు కదా, ఇలాంటి విషయాలకు చాలామందికి జరిగే ఉంటుంది, కానీ ఏదో ఒక సొల్యూషన్ చెప్తారని చెప్పి ఇలా మేము చెప్తున్నాం. నేను ఎప్పుడు కూడా ఇంత బక్క అయితే ఎప్పుడు కూడా కాలేను. ఎప్పుడు ఒకటే సైజులో ఉన్నా లేదా కొద్దిగా దొడ్డైనా కానీ ఇంత అంటే ఇంత బక్క ఎప్పుడు కాలేను. నేను మంచిగా ఉన్నప్పుడు ఈ బొక్క నాకు అస్సలు కనిపించకపోతుండే, ఇదంతా నిండుగా ఉంటుండే. అప్పుడు నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది, అరే లావుగా ఉన్నా కదా మంచిగా ఉన్నది అని చెప్పి నలుగురు కూడా మస్తు అంటే మస్తు ఇష్టపడ్డారు. అంటే దొడ్డు ఉండే వాళ్ళ ముద్ద ముద్దుగా ఉండడం వల్ల. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరు చూసినా నువ్వు ఏంది ఇట్లా బక్క అవుతున్నావు బక్క అవుతున్నావు, సరిగ్గా తిను సరిగ్గా తిను అంటే ఎంత తిన్నా ఏం లాభం, ఉన్నది ఇది. ఇది పోగొట్టుకుంటే ఏదైనా మంచి జరుగుతుంది. అంటే కొద్దిగా తిన్నా కానీ లావు అవుతా. కానీ ఎవరు అట్లా చేయడం వల్ల మేము ఎటు కాకుండా అయిపోతున్నాం. చాలా అంటే చాలా బాధగా ఉంది, ఇంకా భయం కూడా ఉన్నది, ఇంకా ఎట్లా అవుతాం ఏం కథ అని చెప్పి. ఏం చేయాలో అర్థమైతే లేదు.
అందుకే చెప్పిన మా ఇంటికి పోదామని.
మీ ఇంటికి పోతే
ఉండొచ్చు, అలా బతకొచ్చు.
ఏం బతుకుతావు
ఇప్పుడు ఎట్లా బతికినామో మా ఇంటికి పోతే కూడా అట్లనే బతుకుదాం. మా ఇంట్లో ఉండడం కాదు, అక్కడ రెంట్ కన్నా ఉండి బతుకుదాం.
ఇప్పుడు? ఇక్కడ ఉంటే ఏమైంది?
ఇక్కడ ఉంటే చేతబడి చేసుకుంటా ఎక్కడ ఉంటారు?
ఉన్న విలేజ్లో నేను సచ్చిన బతికిన ఉన్న విలేజ్లో ఉంటే కానీ
అంటే మమ్మల్ని చంపుకునే రెడీ అవుతావా?
ట్రై చేద్దాం, ఏదో ఒకటి ట్రై చేస్తేనే
ఏం ట్రై చేస్తావు? ఎప్పటి నుంచి అవుతుంది ఇప్పుడు?
ఉంటే, ఏదో ఒకటి ట్రై చేస్తే ఏదో ఒకటి సక్సెస్ అవుతుంది, సక్సెస్ అవుతుంది ఏదో ఒకటి.
ఎప్పుడు ఎప్పుడు లాస్ట్ మినిట్లోనా?
కానీ
ఇట్లా చేతబడులు చేసినది కూడా ఒక స్టోరీ నేను మా ఇంటి సైడ్ విన్నా. అంత ఎండింగ్కి వచ్చేసరికి వాళ్ళు చనిపోయారు తెలుసా.
సరే మీ ఇంటి సైడ్ ఇన్నా అంటున్నావు అంటే హైదరాబాద్లోనే కదా,
మా ఇంటి సైడ్ అంటే మా ఇంట్లో రిలేటివ్స్ వాళ్ళు ఊర్లో ఉన్నారు.
ఏదైనా కానీ నేనైతే ఇక్కడ వేసి పెట్టి నేను రాను.
నువ్వు అంత సెల్ఫిష్ ఉండొద్దే.
నేను చేస్తా, ఏదో ఒకటి చేస్తా, అదే ఇది దించిపిచ్చుడో అదే ఇది చేస్తా ట్రై.
ఏ చేస్తున్నావు ఏమవుతుంది? ఏం రిజల్ట్ వస్తలేదు. బక్క పడుతూనే ఉన్నాం. ఎంత బక్క అసలు. సరే నేనంటే ప్రెగ్నెన్సీతో ఉన్న డెలివరీ అయినా పాప ఫీడింగ్ ఇస్తుంది తీసుకుంటుంది అనుకున్నా. మరి నువ్వు
అదే కదనే, ఇది ఉండడం వల్ల అవుతుంది. మరి ఏం చేస్తావు, కొద్దిగా టైం పడుతుంది కొద్దిగా మంచి కావాలంటే.
చేతబడి చేసిన వాళ్ళ కన్ను మొత్తం ప్రతి సెకండ్ మన మీదనే ఉంటుంది తెలుసా. ఏం చేస్తుర్రు వీళ్ళు, తిన్నారా పన్నరా పోయినారా అనుకుంటా.
అయినా మేము ఎవరికి ఏం చేసినామని చెప్పండి. మేము ఎవరికి ఏం చేసినాం? ఏదో మాయంగళ మేము కష్టపడుతున్నాం, ఉన్న దాంట్లో మెదులుతున్నాం.
ఏం చేయ
ఒకళ్ళకి చీమ కూడా ఆన్ చేయం. నేను నిజంగా చెప్పాలంటే చీమ కూడా ఆన్ చేయను నేను. అంత మంచోళ్ళని మా మీద ఎందుకు ఇంత కక్ష కట్టిర్రు? మేము ఏదన్నా ఎవరికైనా పాపం చేస్తే, ఎవరినన్నా ముంచితే, ఎవరన్నా సొమ్ము తింటే, వాళ్ళకు మా ద్వారా ఏమన్నా ఇబ్బంది పడితే, అదంతా ఇబ్బంది పడితే ఏదో చేసినా నడుతుంది. మేము అంత చెడ్డోళ్ళం అయితే. కానీ ఒక్కళ్ళు కూడా మేము ఆన్ చేయాలి, మాకెందుకు ఇట్లా ఆన్ చేస్తారు మీరు? ఇక్కడ వాళ్ళే, చుట్టుపక్క వాళ్ళే ఎవరో ఉంటారు. అది తెలిసిన రోజు మాత్రం బిడ్డ నేను చింపుతా చింపుతా, నేను నిజంగా చెప్తున్నా. కానీ ఇప్పుడు ఇక్కడ నుండి ఎట్లా బయటపడాలో నాకైతే అర్థమవుతలేదు. ఇంత బక్క అయితే ఇంకా బక్క అవ్వకుండా పోతే అసలు ఏమైపోతుంది, మా లైఫ్ అనేది ఏమైపోతుందో అని చెప్పి అర్థం కాకుండా పోతుంది. పాప ఉన్నది, మా హెల్త్ తీసుకోవాలా, పాప హెల్త్ తీసుకోవాలా? ఇట్లా బక్క అవ్వకుండా అంటే బొక్కలు వెళ్తే ఇంకా రాను రాను. ఇప్పుడే ఈ బొక్కలు చూడండి.
సరే ఇద్దట్లో ఎవరు అన్నా కొంచెం గట్టిగా ఉన్నారా అంటే అట్లా లేదు. నేను ఇటుటనే ఉన్నా, ఈయన కూడా ఇప్పుడు ఇటుటనే అవుతాను. మేమిద్దరం ఇట్లుంటే పాపని ఎవరు చూసుకుంటారు? చేతబడి చేసేటోళ్ళకన్నా కొంచెం జాలి అది ఉండాలి. ఆల్మోస్ట్ వాళ్ళకు ఉండదు తెలుసు, కానీ అంత పగెందుకు మా మీద?
ఇప్పుడు నాకు చాలా అంటే నిద్ర అనేది ఎక్కువ రాదు, ఎప్పుడు వర్క్ వర్క్ మీదనే ఉంటా. కానీ ఏంటంటే ఈ మధ్య చాలా అంటే ఏమైనా బెడ్కి అలవాటు పడుతున్నా నేను. ఈ పడుకోవాలి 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 అని చెప్పి, అంటే నాకు ఏ పని చేయకుండా నన్ను మూల కొట్టేస్తున్నా అన్నట్టు. వీడు ఏం పని చేయొద్దు, వీడు మూలకే ఉండాలా, అది ఇది ఏం చూసుకోవద్దు, ఎప్పుడు ఇంక నిద్ర అలవాటు కావాలా అని చెప్పి అటే పడుకునేలా చేస్తుండు. అట్లనే ఈ బొక్కలు చూడండి, అదేమో అంటారు కదా,
స్కెలిటన్, అస్థిపంజరం
అస్థి పంజరం లెక్క అయిపోతున్నా. చెంపలు ఇంత ఇంత ఉంటుండే నాకు, అవి కాస్త బొక్కలు బొక్కలు తేలిపోతున్నాయి. కళ్ళు చూడండి ఒకసారి, కళ్ళు మీదికి మీదికి ఉంటుండే చూడండి ఎంత లోపలికి వెళ్ళినాయో.
కనిపిస్తలేవు అసలు. అయితే నేనే అంటున్నా చిన్నగా అవుతున్నాయి కళ్ళు, చిన్నగా అవుతున్నాయి, ఎర్రగా అవుతున్నాయి కళ్ళు అని చెప్పి.
నా కళ్ళే కనిపిస్తలేవు. మళ్ళీ పడుకొని లేచినప్పుడల్లా ఫుల్ ఎర్ర ఓడు కళ్ళు మొత్తం. కళ్ళు అయితే ఇప్పుడు కొద్దిగా కనిపిస్తున్నాయి కానీ అప్పుడప్పుడైతే అస్సలు కనిపించాయి. ఏమైందిరా కళ్ళు మూసుకుని నడుతున్నావేంద్రా అంటారు నన్ను అందరూ. ఎందుకు మాకు ఇట్లా ద్రోహం చేసారు మీరు? మేమే దొరికినామా? మేమేం చేస్తున్నామని మీకు? కోట్లు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చేసుకోవాలా? మీకు అయినా మీకు చేస్తే ఏమన్నా వస్తుందా చెప్పండి? ఒక్క మాట చెప్పండి, మీకు ఏమన్నా వస్తుందా? మీకేం రాదు కదా మా ద్వారా. మాకు ఇది చేస్తే మీకు డబ్బులు వస్తాయా, ఆస్తులు వస్తాయా? ఏం రాదు. మమ్మల్ని ఎందుకు ఇట్లా చేసుడు?
అందుకే అనుకున్నా ఈ విలేజెస్లో అన్నీ ఇట్లనే చేతబడులు గీతబడులు ఉంటాయి, ఏదున్నా దయ్యాలు గియ్యాలు అనుకుంటే అది ఊరికే టాపిక్ ఉంటుంది అనుకున్నా. సరే పోనీ నిన్ను చేసుకున్న తర్వాత అంత ఉండదులే, నేను విన్నది అబద్ధం అని అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ నిజాలు అవుతున్నాయి. ఎవరైనా చచ్చిపోతే నెక్స్ట్ డే దయ్యాలు అవుతారని అంటారు, అదే ఒక భయం పెట్టారు, అది అట్లనే ఉంది. ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళన్నా ఎవరైనా ఊర్లో చచ్చిపోతే అమ్మో ఇప్పుడు వాళ్ళు దయ్యం అయితే ఇటే తిరుగుతారు. మళ్ళీ ఏమైనా కుక్కలు అరుస్తే, ఇంతకుముందు కుక్కలు అరుస్తే కూడా ఊ అని కుక్కలు అరుస్తే కూడా నేను పట్టించుకోకపోతుండే అక్కడ. ఇక్కడ వాళ్ళ దయ్యం కనిపిస్తుంది, అక్కడ దయ్యం ఉందేమో అటే ఉందని అది థాట్ ఫిక్స్ చేసేసారు. అందుకే నాకు ఇక్కడ అవసరం లేదు, నేను పోతా,
ఏడిపోతావు అంటే నన్ను నేను అద్దన కూడా నువ్వు పోతావా?
నిన్ను తీసుకుని పోతా. ఎందుకు నిన్ను ఈడిచిపెట్టి పోవాలి? నాకు జరిగితే
జరుగుతాయి. ఇప్పుడు ఇట్లా పెట్టినప్పుడు అది ఎక్కడికైనా అది అంతే ఉంటుంది పోయేదాకా.
పోయేదాకా అంటే మనం నువ్వు ఇక్కడ చూపించినా కూడా అంతంత రిజల్టే వస్తుంది, నాకేం అర్థమవుతలేదు. నేను అక్కడ మా వాళ్ళతో అక్కడ చూపించుకుందాం, అక్కడ కూడా రాలేదంటే ఎటన్నా ఫారెన్ పోదాం, మామయ్య దుబాయ్లో ఉన్నాడు అటు పోదాం.
మీ అవన్నీ మాటలు కాదు కానీ ఇది పోయేదాకా ఏదో ఒకటి ప్రయత్నించి పోయినాక తర్వాత ఏమో అంటారు కదా, తాలో బీలో కట్టించుకుందాం ఏం జరగకుండా. కానీ ఇప్పుడు మనం ఎక్కడికైనా మన పరిస్థితి గింతే ఉంటుంది. నిజంగా చెప్తున్నా మనం
ఎన్విరాన్మెంట్ చేంజ్ అయితే కొంచెం వాళ్ళకు కూడా అరే వీళ్ళు పోయిర్రా అబ్బాయి వీళ్ళ ముఖాలు మేము చూడలే, సరే ఎవరికైతే ముఖాలు చూడకుండా అట్లా ఉందో వాళ్ళకి మనం కనబడం కదా, అట్లీస్ట్ అట్లన్నా హ్యాపీగా ఫీల్ అవుతారు.
కాదు. సరేనే ఇప్పుడు పోతావు, ఇంత కష్టపడి ఇల్లు కట్టినాం, కట్టిన తర్వాత అందరు ఏమంటారు? ఇల్లు కట్టి అటు పోయిర్రు, ఇల్లు కట్టి ఏం లాభం అని చెప్పి పేరు రాదా?
నీకు పేరు ఇంపార్టెంటా ప్రాణం ఇంపార్టెంటా?
ఉంటుందే ప్రాణం. ఎప్పుడు చూద్దాం ఇక దేవుందయ్యా, ప్రాణం ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా ప్రాణం.
ఇల్లులు ఏవి లేకపోయినా కూడా మనుషులు బతుకుంటే తర్వాత మనం సంపాదించుకోవచ్చు. ప్రాణమే లేకపోతే పాప ఆలోచిస్తున్నావా నీ గురించి? నేను పుట్టిన ఏరియా, పుట్టినది నా గడ్డ అనుకుంటా ఉన్నావు మంచిగా, నేను ఆ ఇల్లులో అనుకుంటా, మళ్ళీ నా గురించి పాప గురించి ఆలోచిస్తున్నావా?
చేస్తారు కదా ప్రతి ఒక్కరు, మమ్మీలు అమ్మలు ప్రతి ఒక్కటి ఏదో ఒకటి చేస్తారు.
రిజల్ట్ రావట్లేదని చెప్పే నేను సరే వస్తుందేమో అనుకుంటున్నా, ఉన్నారేమో అనుకుంటా, రిజల్ట్ రావట్లేదు. రాంది నేను ఏం చేస్తా?
అప్పుడప్పుడు ఇట్లా తీసి పడేస్తారు కదనే.
దిష్టి తీస్తారు, ఎంత దిష్టి తీసినా పోతలేదు.
మరి
అందరికీ మన కళ్ళు ఎందుకు మా మీద ఉంటాయో తెలియదు కానీ పాప మీద ఉంటుంది ఎక్కువ, పాప మీద బాగుంటుంది. ఇక దాచిపెట్టుకోవాలి, ఇక మమ్మల్ని మా ముఖాలు పాపని అందరి ఒక కబోర్డ్లో వేసి దాచిపెట్టుకోవాలి, అట్లనే ఉండాలి. ఇక
ఏం చేస్తావే మరి ఇప్పుడు చెప్పు, ఏం చేయలేని పరిస్థితి. నాకు చేతులు కాళ్ళు మొత్తం ప్రతిరోజు ఇట్లా లాగుడు, ఎవరో పట్టి ఇగ్గుతారు చూసిర్రా, అట్లా ఒకటే విధంగా లాగుడు, ఎందుకు అర్థం కాదు. పడుకొని లేచినామంటే చాలుగా లేవరాదు, అస్సలు మాత్రం అస్సలు లేవరాదు. ఒక 10 నిమిషాల దాకా నేను బెడ్ పైన ఉండిపోతా, లేవరాకుండా ఉండిపోతా నేను. కాళ్ళు చేతులు ఎట్నే మంచిగా ఎవరు ఒత్తినట్టు అస్సలు లేవలేనట్టు. ఒక మనం పడుకున్నాక తర్వాత మన మీద ఉంటారు కదా, ఒక మనిషి ఉండి లేవనీయకుండా చేస్తారు చూసినావా, ఆ విధంగా అయిపోతుంది నాకు.
అవన్నీ నేను చార్మికి చెప్తలేను, ఎందుకంటే ఇంకా భయపడుతుంది. ఇప్పుడు మనకేమైనా ఉన్నప్పుడు ఇంకా చెప్పినామనుకో అదే భయంలో ఇంకా పడిపోయి ఇంకా ఆరోగ్యం అనేది క్షీణించిపోతుంది అన్నట్టు. అందుకే నేను చార్మికి ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతున్నా.
ఏం చెప్పకుండా లాస్ట్ మినిట్ వరకు ఏం చేద్దాం అనుకుంటున్నాను?
అరే చేస్తానా, నేను వెనక చేస్తే ఏదో ఒకటి.
ఏం చేస్తావు? ఎండింగ్ వరకు చూడొద్దు, ప్రజెంట్ ఆలోచించు.
ప్రజెంట్ ఆలోచించంటే ఆలోచించేది ఏంటిది మరి? అదే కదా.
రిజల్ట్ రావట్లే కదా, ఏం తెలుస్తలేదు, ఎవరు చేస్తున్నారు అనేది ఏం తెలుస్తలేదు. ఎంత ట్రై చేసినా దొరకట్లేదు వాడు ఎవడో. మరి ఏం చేస్తాం?
ఇప్పుడు సరే పోతామే, ఇప్పుడు మీ హైదరాబాద్ పోదామంటున్నావు, అక్కడికి పోతే రూమ్ రెంటే 10-20 వేలు ఉంటుంది. ఏం చేస్తావు? ఏం సంపాదించి కడతావు అక్కడ? కూలి పనికి పోనా అక్కడ?
నువ్వు కూలి పని ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎక్కడన్నా జాబ్స్ దొరుకుతాయి.
ఇక్కడ టీమ్ది మినిస్టర్ ఎంటర్టైన్మెంట్ది చేస్తున్నాం, కంటెంట్ ఉంటుంది. అలా నేనున్నా, నువ్వు నేను ఉన్నాం, అది ఆపేస్తే ఎట్లుంటుంది?
చెప్పినా కదా నేను, డబ్బు చూసుకోకు, ఇవి చూసుకోకు, మనిషి ప్రాణాలు చూసుకో. అడిగి పోయి అడుక్క తినన్నా బతుకుదాం.
పైసలు ఉండాలి, ఏదైనా చేయాలంటే పైసలు ఉండాలి. పైసలు ఎట్లా వస్తాయి? పోదాం పోదాం అని చెప్పి అంటున్నావు, ఎట్లా వస్తాయి మరి పైసలు?
ఇంట్లో ఏదైనా సామాను ఉంటే అవి అమ్మేద్దాం.
అమ్మేసుడు కాదు, మనం బతకాలి, ఇక్కడనే బతకాలి, ఏదో ఒకటి చేసి దాన్ని ఎల్లగొట్టాలి, అట్లా ఉండాలా.
ఇప్పుడు మా పేరెంట్స్ ఉన్నారు,
ఇప్పుడు నువ్వు ఏమైనా మాటి మాటికి నువ్వు పోతే పోగానే ఏమైనా మాటి మాటికి నడువు పోదాం నడువు పోదాం, ఏంది నువ్వు నడువు పోదాం? నేను చేస్తున్నా కదా ఏదో ఒకటి,
పోతే పో అంటే
మరేంది మరి
పోతే పో అంటే ఇక నేను పాప అవసరం లేదు నీకు.
పోవాలి మరి, ఇది చేతబడి చేసిరని చెప్పి అన్నప్పుడు ఏదో ఒకటి ట్రై చేస్తాం.
ట్రై చేస్తున్నారు కానీ రిజల్ట్ రావట్లేదు, నాకు తెలియదు. అరే ఉండి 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 లాస్ట్కి ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
ఏం చేస్తాను నేను? ఏం చేస్తాను ఎప్పుడు నేను?
నేను సరే నువ్వు ట్రై చేస్తున్నావు, అదేం కావట్లేదు, నాడు మళ్ళీ నేను చెప్తా, సరే నాది కూడా ట్రై చేద్దాం, సరే అక్కడ కాకపోతే వేరే పక్క ఊరికి ఎక్కడికైనా పోయి ఉందాం.
పక్కూరు కాదు, ఎక్కడైనా ఇంతే ఉంటుంది, ఎక్కడైనా పరిస్థితి ఇంతే ఉంటుంది. మంచిగా బతికితే కన్ను వాళ్ళ మీదనే ఉంటుంది. అట్లని చెప్పి ఆ ఇల్లులు తావులు కట్టుకుంటా ప్రతి కాడ ఇల్లులు కట్టుకుంటా వేరే కాడ పోయి బతావా? సరే హైదరాబాద్ ఎక్కడ పక్క ఊరికి అంటున్నావు, అక్కడికి పోయి సంపాదించి ఏదో ఒకటి కట్టుకుంటాం. అక్కడ ఇట్నే అయితే మళ్ళీ ఎక్కడికి పోతావు? దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ లెంకలే కానీ ఊర్లు ఊర్లు తిరుగుకుంటా అట్నే చేసినప్పుడు మళ్ళీ ఊర్లు తిరుగుకుంటుంటే ఎట్లుంటుంది చెప్పు? జీవితాంతం తిరుగుకుంటూనే ఉంటావా? కొద్దిగా తెలివి మాటలు మాట్లాడాలా? బుర్ర లేదా నీకు? బుర్ర ఉన్నది కదా.
బుర్ర ఉంది కాబట్టి కొన్ని డేస్ మనం సరే వేరే సైడ్ ఎక్కడన్నా వెళ్ళి ఉందాం.
నేను అదే అంటున్నా కదా, వేరే సైడ్ వెళ్ళినా కానీ అదే పరిస్థితి ఉంటుందని. ఇక్కడనే సొల్యూషన్ లెంకుతా ఆగు, కొన్ని రోజులు ఆగు అన్నప్పుడు ఆగాల.
ఆ కొన్ని రోజులల్లో ఏమన్నా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
ఏ నాదే అస్సలు కానీ అని అంటున్నా కదా, కానీయా చూసుకుంటా.
నీది.
ఎంతోమందికి సొల్యూషన్ చెప్తున్నాం, మేము సొల్యూషన్ లెంకోలేమా? లెంకుంటాం కదా. ఆగల కొన్ని రోజులు, ఒక్క పడుతున్నా కదా, నువ్వు కూడా పట్టాలా.
సరే మనకు పెట్టిన అనుకో, మరి పాపకి రేపటి టైంలో పాపకి ఏమన్నా అయితే అప్పుడు నువ్వు ఏం చేస్తావు చెప్పు?
పాప గిట్లా ఎవ్వరికి ఏం కాదు, నన్ను నమ్మి నువ్వు చక్కగా ఉండు గంతే.
నీ పిచ్చి తెలివి
ఇగో మాటల మీద దాంట్ల మీద ఇప్పుడు నమ్మకాలు ఉంచుకునే రోజులు లేవు. ఏ టైంలో ఏదవుతుంది ఒక్క సెకండ్లో చాలు మనిషికి ఏదైనా చేయనీకే తెలుసా. ఇంకా హిందూస్లో మొత్తం ఇంకా క్లియర్గా ఉంటుంది, దయ్యాల గురించి, చేతబళ్ళ గురించి, దానికి పూజల గురించి అన్నీ క్లియర్గా ఉంటాయి కదా. ఉన్నప్పుడు నీకు తెలియదా?
అదే చెప్తున్నా కదా.
చెప్పు, చిన్నప్పటి నుంచి అన్నిట్లో ఉన్నాను, నీకు తెలియదా? అరే నాకంటే నేను ఇంతకు ముందు నేను క్రిస్టియన్ ఉండే కాబట్టి నాకు భయం ఉంటుంది.
ఇప్పుడు నేనేం చేయాలా, ఏం చేయాలా చెప్పు?
ఏం చేయాలంటే నువ్వు చేస్తున్నావు, రిజల్ట్ వస్తలేదు, నడు మళ్ళీ పాపని తీసుకుని పోదామని అంటే నువ్వు పోతే నువ్వు పో అంటే మళ్ళీ పిచ్చోళ్ళ లెక్క అనిపిస్తున్నావా నేను పాప నీకు?
పిచ్చోళ్ళకి ఎందుకు కనిపిస్తారు కానీ ఇప్పుడు కాదు
ఏదైనా అయితే కానీ తెలియదు కావచ్చు ఇక నీకు లాస్ట్ ఎండింగ్ వచ్చి
కాదు మరి నువ్వు కాదు చేతబడి చేసిరు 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 వారం రోజుల నుంచి అదే మాట్లాడుతున్నావు. అసలు చేతబడి మనకి ఎందుకు ఎత్తాడు, ఎవడు ఎత్తాడు?
ఎవడు చేస్తాడో ఏమో మనకేం తెలుసు.
ఇది పిచ్చిది వారం రోజుల నుంచి ఒకటే మాట మీద ఉంది, చేతబడి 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 అని చెప్పి. మాకు ఎవరు చేస్తారు? మేము ఎవరికి వేసినామని చెప్పి మాకు ఎవరు చేస్తారు? ఇది వారం రోజుల నుంచి ఒకటే మాట మాట్లాడుతుంది, మనకెవరు చేతబడి చేసిరు అందుకే ఇట్లా అవుతున్నాం, మనకెవరు చేతబడి చేసిరు అందుకే ఇట్లా అవుతున్నాం అని చెప్పి. ఇది ఇంత భయం ఎందుకున్నది? నాకు అప్పుడప్పుడు నవ్వొస్తుంది, దీనికి ఇంత భయం ఎందుకున్నది అంటే దీనికి నిజంగా తెలియదా, తెలిసి యాక్టింగ్ చేస్తుందా? ఇది తెలుసుకోవాలని చెప్పి నేను ఇప్పుడు ఇది తీసిన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మనకి ఎవరు చేతబడి చేయాలి, మనం నువ్వు అట్లా ఫీడింగ్ ఇస్తున్నావు కాబట్టి నువ్వు బక్క అవుతున్నావు, నాకు కొద్దిగా వర్క్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను బక్క అవుతున్నా. మనకి ఎవరు చేస్తారు చేతబడి? చల్ల కూడా.
మరి ఎందుకు పక్క అవుతున్నా? నేను తినే వస్తువులు చెప్తాను, డ్రై ఫ్రూట్స్ తింటా, ఫ్రూట్స్ తింటా, మకానా ఉంటుంది అది తింటా. మార్నింగ్ అది దోశలు అవి వేసుకుంటాం బ్రేక్ఫాస్ట్. సరే 3 పూటలు అన్నం తినాం మేము, మార్నింగ్ దోశలు వేసుకుంటాం, బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేసుకుంటాం, లంచ్ అవన్నీ కూడా కూరగాయలు ఆకుకూరలు అన్నీ తింటున్నా, నీళ్ళు బాగా తాగుతున్నా, అయినా ఎందుకు బక్కగా ఉన్నా?
నువ్వు ఫీడింగ్ ఇస్తున్నావు కాబట్టి ఇంకా కొన్ని రోజులు బక్కనే ఉంటావు.
ఫీడింగ్ ఇస్తున్నంత మాత్రాన దానికి సంబంధించిన
ఒక సంవత్సరం దాకా పాప ఫీడింగ్ మానేసి పాప మంచిగా తిరుగుడు చేసుడు, పాప ఆట పాప అవు పాప ఆట పాపకు ఉండేదాకా నువ్వు ఇట్నే ఉంటావు.
మళ్ళీ అంటావు కదా, మళ్ళీ నువ్వు అంటావు కదా చనిపోయిన వాళ్ళు నెక్స్ట్ డే దయ్యాలై తిరుగుతారు, వాళ్ళ ఆత్మ ఇంకొకరిని తీసుకోయేంత వరకు తిరుగుతారని చెప్పుకుంటా మాటలు అంటావు. మళ్ళీ అవన్నీ చెప్పి ఎందుకు భయపెట్టిస్తావు నాకు? చేతబడులు అనేదో మాట్లాడుతూ ఉంటారు. నాకు ఇక అనిపించదా నేను బక్క అవుతున్నా అంటే మేబీ ఉండొచ్చు, ఇన్ని తింటున్నా కూడా నేను ఇంకా బక్క అవుతలేను, ఛీ దొడ్డు అవుతలేను ఏంది ఇది అని చెప్పి. మొన్న 35 ఉన్నా నేను, 35 kgs shock. 35 అంటే చిన్న పోరాడు, ఒక 10 years వాడు ఉంటాడు 35.
కాదు నాకు మస్తు, నేనైతే దీని ముంగ నవ్వలే కానీ పక్కకు పోయి నేను మస్తు అంటే మస్తు నవ్వుకున్నా. ఇది ఏమైనా వారం రోజుల నుంచి ఒకటే మోత, బేబీ నువ్వు ఎందుకు ఎట్లా అవుతున్నావే, ఎవరు చేతబడి చేసారు, నిజంగా చూపించుకుందాం చూపించుకుందాం అంటే ఎవరు మనకి చేసేది నువ్వు చేతబడి బీతబడి అని చెప్పి ఏం మాట్లాడకు, ఏం భయపడకు. నన్ను నమ్మి వచ్చినావు కదా నిన్ను, పాపని, నాకు, మన ముగ్గురికి ఏం కాకుండా నేను చూసుకుంటా. దానికన్నా ఇంకేం కావాలా నువ్వు?
వీడికి వచ్చినాక నాకు అన్ని భయాలు వచ్చినాయి. ఆ దయ్యం తిరుగుతుంది అని చెప్పిండు, మళ్ళీ కుక్కలు ఊ అని అరిస్తే ఆ దయ్యం కనబడుతున్నాడు, చేతబడీలు ఉంటే విలేజెస్లో చేస్తారని అది చెప్పిండు, ఇంకేమో చెప్పిండు.
అది నిజమే. ఇప్పుడు నేను చెప్పేటి అని నిజమే. చేతబడి ఉంటుంది.
మళ్ళీ
కుక్కలు ఒర్రిని అనుకో, ఇప్పుడు చనిపోయినాక తర్వాత రోడ్డు మీద వచ్చి రౌండ్గా వచ్చి ఒక మధ్యలో మనిషి ఉన్నట్టు చూసుకుంటూ ఒరుగుతాయి. నీకు కూడా చూపెట్టినా మొన్న బంగ్లా మీద ఒక అతను చనిపోయిండు. నైటు 10 అవుతుంది కావచ్చు, మేము బిల్డింగ్ పైన ఉన్నాం. కుక్కలు నచ్చి రౌండ్ ఉన్నాయి, మధ్యలో ఎవరు లేరు, మొరుగుతున్నాయి. ఆ మురుగుడు కూడా ఏంటంటే వాటిని వాటి చూసుకుంటా కాదు, కొద్దిగా పైకి చూసి ఇట్లా మనిషిని చూసినట్టు ముఖం చూసి మురిగినట్టు మురుగుతున్నాయి. అది చూసినావు నువ్వు, అది క్లారిటీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఒక మనిషి చచ్చిపోయే ముందు కూడా కుక్కలు ఏడుస్తాయి ఇక్కడ. అది కూడా నిజమే. అది మొన్న కూడా జరిగింది. అతను చనిపోయాక ముందు కుక్కలు చాలా అంటే చాలా ఏడ్చినాయి, రోడ్డు మీద చాలా అంటే చాలా ఏడ్చినాయి. తర్వాత ఆయన చనిపోయిండు. అవన్నీ నీకు కళ్ళారా చూపెడుతున్నా అంతే. దాన్ని బట్టి నువ్వు ఇది కూడా ఉంటుంది.
ఇంతకు ముందు అసలు నాకు భయమే ఉండకపోతుండే తెలుసా నిజంగా. మళ్ళీ ఈ కన్ను ఇట్లా, ఈ కన్ను ఏది కొట్టుకుంటే మంచి జరుగుతుంది, ఏది చెడు కొట్టుకుంటే అది కూడా నాకు తెలియకపోతుంది. వీడికి వచ్చి కన్ను కొట్టుకుని ఇవాళ ఏదో మంచి జరుగుతుంది, ఇది ఏదో చెడు జరుగుతుంది, అట్లా అయిపోతుంది మొత్తం.
ఏదైనా కానీ కొద్దిగా ధైర్యంగా ఉంటే అన్నీ మంచి జరుగుతుంది. నువ్వు మాత్రం చేతబడని చెప్పి ఏది పెట్టుకోకు. నేను బక్క అయినంటే ఇక వర్క్ ఎక్కువ అవడం వల్ల దొడ్డు అవుతా అయ్యే టైంలో అవుతా.
మరి ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చెప్పిందంట.
మళ్ళీ ఏంటంటే నిద్ర కూడా ఎక్కువ ఉండలేదు నాకు కూడా, చార్మికి నాకు నిద్ర ఎక్కువ ఉండలేదు. ఎందుకంటే పాప ఇక నైట్ టైం లేవడం ఆడడం అట్లా చేస్తున్నాను అన్నమాట. అప్పుడప్పుడు లేవడం వల్ల కొద్దిగా నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుంది. అంటే నాన్ స్టాప్ మధ్యలో లేవకుండా పడుకున్నాం అనుకో ఫేస్ కొద్దిగా గ్లో ఉంటుంది. కానీ ఊక లేచుకుంటూ వండడం వల్ల అట్లా డిమ్ అయిపోతున్నాం, కళ్ళు కూడా లోపలికి ఎగ్గుకుపోతున్నాయి. అంతేగాని ఇంకేం లేదు, చేతబడలేదు, ఏం లేదు. ఈ పిచ్చిది అట్లా మాట్లాడడం వల్ల నేను కూడా ఇట్లా చెప్పాలి అంటే ఇది ఎంత భయపడుతుందో మీకు చూపెట్టాలని చెప్పి ఈ వీడియో తీసిన, అంతే. ఏమనుకోకండి, నువ్వేం భయపడకు. Thanks for watching, love you all, bye.